హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారంలో త్రికుట ముఖ్యనాథ స్వామి దేవాలయం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. దేవాలయానికి ముందు మత్తడి పోస్తూ ఉండడం చూడముచ్చటగా ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో చెరువు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తలపిస్తుంది. దేవాలయానికి వెళ్ళడానికి ముందుగానే నంది దర్శనమిస్తుంది. నందిపైన భైరవ రక్ష ఉంది. రెండేళ్ల క్రితం ప్రవీణ్ స్వామి ఆధ్వర్యంలో ప్రవీణ వీణవంకకు చెందిన వేద పండితులు గూడ జగదీశ్వర శర్మ, జగ్గయ్య శాస్త్రి మార్గదర్శకాలతో దేవాలయం పునరుద్ధరణ జరిగింది. కార్తీక మాసంలో బ్రహ్మసూత్రం, జ్యోతిర్లింగం చాలా శక్తివంతమైనది అని దేవాలయం పునర్నిర్మాణ వ్యవస్థాపక అధ్యక్షులు శివసాని ప్రవీణ్ స్వామి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. కాకతీయ రాజు గణపతి దేవులు పదకొండవ శతాబ్దంలో ముప్పారం ప్రకృతి ఒడిలో శివుడు ప్రధాన దేవుడుగా ప్రతిష్ఠించి నిర్మించిన త్రికూటాలయంలో అతి ప్రాచీనమైన, ఎంతో ప్రసిద్ధిగాంచిన మహిమాన్వితమైన శ్రీ ముఖ్యనాథ స్వామి దేవాలయం అన్నారు. కాకతీయుల సామ్రాజ్యంలో అంగరంగ వైభవోపేతంగా పూజలతో దేదీప్యమానంగా వెలిగిన ఈ దేవాలయం వారి కాలాంతరం దాడికి గురై వందల ఏళ్లుగా పూజలకు నోచుకోలేక దీనావస్థకు చేరుకుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యనాథ స్వామి దేవాలయం రామప్ప దేవాలయాన్ని పోలి ఉండడంతో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తున్నారని ఆయన వివరించారు. ఇతర వివరాలకు దేవాలయం cell number double nine four nine seven two zero six two three ఈ నంబర్ను సంప్రదించాలి అని ప్రవీణ్ స్వామి కోరారు.
మరి ఇక్కడ ముత్య ముత్యనాథ స్వామి శివాలయం అండి, ధర్మసాగర్ మండలం, హన్మకొండ జిల్లా అండ్ ముత్తారం గ్రామంలో ఉంది. మరి త్రికుటేశ్వర టైప్ లో ఉంది అని కూడా అంటున్నారు. ప్లస్ కాలభైరవుడు కూడా ఉన్నాడు. మరి నందీశ్వరుడి పైన భైరవ రక్ష కూడా ఉందండి. చాలా అంటే ఈ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచిందని ఇక్కడ భక్తుల నమ్మకం. మరి మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయండి. అందరూ వచ్చి దర్శించుకోగలరు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
దా దా దేవాలయం కొన్ని సంవత్సరాల నుండి ఉన్నది. ఇక్కడ త్రికోణాకారం అంటారు శివుని గుడి ఇది. ఇక్కడ కాలభైరవ రూపం ఉంటుంది నందీశ్వరునికి. అది చాలా పవిత్రమైనది, పురాతనమైనది. చాలా మంది వచ్చి దర్శనం చేసుకోండి. చాలా మంచిగా ఉంది. బాగా లోపల అయితే చాలా చాలా బాగుంది. చేసుకొని మీరు దర్శనం చేసుకోండి. చాలా అయితే చూసి వచ్చాము టెంపుల్. ఇలా చుట్టుపక్కల కూడా ఇట్లా వాటర్ మస్తు లాగా పోస్తుంది. మీరు రండి, చాలా బాగుంది గుడి. ఇక్కడ ఆంజనేయ స్వామి, సాక్షి గణపతి ఉన్నాడు. చాలా భైరవుడు ఉన్నాడు, కాలభైరవుడు ఉన్నాడు లోపట. ఇక్కడ చాలా పురాతనంగా గల గుడి. మీరు రండి.
ఫస్ట్ టైం వచ్చినామండి టెంపుల్ కి. ముక్తినాథ స్వామి టెంపుల్ చాలా బాగుంది. చూడడానికైనా అకేషన్ అంతా బాగుంది. చెరువు కట్ట, గుట్టలు, చాలా ప్రాముఖ్యత టెంపుల్ అని వచ్చామండి. ఫస్ట్ టైం వచ్చాం, చాలా బాగుంది, సంతోషం అని ఉంది.
ఓం నమః శివాయ. నేను లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ ఫ్రెండ్స్తో రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ వాతావరణం చూస్తే రామప్పని తలపించేలా ఉంది. ఇక్కడ అక్కడ ఎలా అయితే టెంపుల్, అక్కడ చెరువు ఎలా ఉందో దానికి సేమ్ అదే టైప్ ఇక్కడ కూడా ఉంది. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చాను నేను.
శివసాని ప్రవీణ్ ముప్పారం గ్రామంలోని మరి పురాతనమైన శ్రీ ముఖ్యస్వామి దేవాలయానికి పునర్నిర్మాణ వ్యవస్థాపక చైర్మన్. మరి యొక్క ఆలయం పదకొండవ శతాబ్దంలో కాకతీయ గణపతి దేవులు నిర్మించడం జరిగినది. ఎప్పుడైతే ఈ యొక్క ఆలయం మరి దాడికి గురైందో అప్పటి నుంచి కూడా కొన్ని వందల ఏళ్ళుగా పూజలు నోచుకోలేదు. మరి గత నాలుగేళ్ల కిందట రెండు వేల ఒకటి అక్టోబర్ తేదీన ఈ యొక్క ఆలయానికి మరి శివుడు కళ్ళకు రావడం ద్వారా ఈ యొక్క ఆలయానికి ఇచ్చేసి మరి పూజలు ప్రారంభించడం జరిగినది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా గ్రామాలు కూడా మరి ముందుకు వచ్చి ఈ యొక్క ఆలయంలో మరి పూజలు చేయించడానికి పిల్లలు తరలించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో కార్తీక మాసంలో మరి పుట్టలో శివలింగం వెలువడంలో పెద్ద ఎత్తున భక్తులు తరచి ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో పూజ చేయడం ద్వారా ఈ ఆలయం మరింత వెలుగులోకి వచ్చింది. మేము అందరం కలిసి గ్రామస్తులం మరి దాదా సహకారంతో అందరం కలిసి ఈ యొక్క ఆలయాన్ని మరి రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిదిన మరి పునర్నిర్మించి మరి శ్రీ ముఖ్యస్వామి వారి పునఃప్రారంభం చేయడం జరిగింది. అప్పటి ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి ఈ యొక్క శ్రీ ముఖ్యస్వామి వారిని దర్శనం చేసుకోవడం జరుగుతున్నది.
శ్రీ ముఖ్యస్వామి దేవాలయం హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలోని మరి చెరువు కట్ట పైన నిర్మించబడినది. ప్రాంతం చుట్టూ గుట్టలతోని చుట్టూ గుట్టలు, పక్కన చెరువు, మరి మధ్యలో గుడి కలదు. ఈ యొక్క ప్రాంతాన్ని మీరు భక్తులు చూసినట్లయితే చాలా అద్భుతంగా మరి పర్యాటక కేంద్రంగా ఉంటుంది. కావున భక్తులు ప్రజలు తరలించి మరి ముఖ్య స్వామిని దర్శనం చేసుకొని మరి మీ కార్తీక మాసంలో మరి ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడ వనభోజన కార్యక్రమం కూడా మరి ఏర్పాటు చేసుకోవాల్సిందిగా మా దేశం తరఫున మా యొక్క మనవి. ప్రవీణ్, శ్రీ ముఖ్యస్వామి దేవాలయం పునర్నిర్మాణ వ్యవస్థాపక చైర్మన్.